బెల్లంకొండ సాయి గారు, బ్రో లవ్ you bro. ఇంత ఇంత మంచి సినిమా నాకు ఇచ్చినందుకు సురేష్ గారికి నీకు నేను నా అంటే ఎప్పటికీ నేను మర్చిపోలేను. స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాను. నీ సపోర్ట్, నీ కష్టం ఎక్కడికి పోదు బ్రో. ఇప్పటివరకు అందరూ జయ జానకి నాయక రాక్షసుడు మాట్లాడుకుంటారు. ఆ రెండు కలిపితే ఎలా వచ్చిందో ఈ సినిమాతో అంత రెవెన్యూకు రావాలని కోరుకుంటున్నాను. ఇలాగే మనం ముందు కలిసి కలిసి కూడా చాలా సినిమాలు చేయాలని కోరుకుంటున్నాను బ్రో. Love you. నీ కష్టమే కనపడుతుంది బ్రో. మార్నింగ్ షో అయిపోయిన తర్వాత మాట్లాడుకుంటారు బెల్లంకొండ సాయిలో ఎలాంటి పర్ఫార్మర్ ఉన్నాడు ఏంటి అన్నది. Thank you bro. Yes, మా కూల్గా నారా రోహిత్ గారు చాలా చాలా స్మైల్తోనే అలా చాలా ప్రశాంతంగా ఉంటారు. మా నారా వారి అబ్బాయి నారా లోకేష్ గారు, ఆయన ఇచ్చిన సపోర్ట్ ఈ సినిమా మామూలు కాదండి. చాలా విషయాలు నన్ను చాలా సపోర్ట్ చేశారు. ఆయన ఎంత కూల్గా కామ్గా ఉంటారో ఈ సినిమాలో క్యారెక్టర్ దాని క్వైట్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఇప్పటి వరకు చూడని రోహిత్ గారిని మీరు ఆన్ స్క్రీన్ చూస్తారు. నేను ఎక్కువ చెప్పడం కదా, మార్నింగ్ షో చూసినట్టు మీరే చెప్తారు. ట్రైలర్లో చూశారు కదా, దేవుడు మాన్యం మీద ఎవడన్నా కన్నేస్తే గుడి ధ్వజస్తంభానికి ఆలాడదీస్తాను, ఇలాంటి పవర్ఫుల్ డైలాగులు చాలా ఉంటాయి. నారా రోహిత్ గారిని ఒక కొత్త అవతారంలో చూడబోతున్నారు. Love you sir. మీతో ఎన్ని సినిమాలు పనిచేసినా ఇలాగే కూల్గా ఉంటారు, అలాగే డైరెక్టర్లు సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఎంతో మంచి కంటెంట్లతో చాలా మంచి సినిమాలు చేశారు. ఇంత మంచి మంచి కంటెంట్ సినిమా కూడా మీరు యాడ్ అయినందుకు చాలా thanks sir.